Hi friends, welcome to my channel Nithyadhvi vlogs. ఈరోజు అయితే మేము మా ఇంట్లోనే ఉన్నాం, ఎక్కడికి వెళ్ళలేదు. ఎక్కువ తిరిగినాం బయట, అందుకే ఇలా గ్లో రాలేదు, గ్లో వచ్చింది. గ్లో అస్సలు రాలేదు. పడుకుంటలే, నాకు నిద్ర రావట్లే. మధ్యాహ్నం అస్సలు పడుకుంటలే, నైట్ అయితే నిద్ర పట్ట. మొత్తం మేకప్ వేసారనుకుంటున్నారా? అది అలానే ఉంటుంది. మా చెల్లి అక్కడ డాన్స్ చేస్తుంది, చూపెడతాను, చూస్తారా? చూస్తా అంటే కామెంట్ చేసి చెప్పొచ్చు. నేనంతా ఏం తీసుకోను, అందుకని చెప్పేసి మా చెల్లెని చూపిస్తున్నా. చూడండి, లేకపోతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్ ప్లీజ్. మా చెల్లె డాన్స్ నచ్చితే కామెంట్ చేసి బాగుందని చెప్పండి, లైక్ కూడా చేయండి.
డిలీట్ చేయి.
మా చెల్లె డాన్స్ చేసింది చూసారా? అక్కడ పాట గలగల గజ్జల గజ్జలతోని సాంగ్. ఇక్కడ ల్యాప్టాప్ ఉంది, అది నేను చూడట్లేదు, మా మమ్మీ.
ఉన్నాయి అయినా మళ్ళీ వాడు.
మమ్మీ లేవు మమ్మీ, చూడండి ఫ్రెండ్స్. మా మమ్మీ నా మీద ఏం కూర్చోలేదు.
చూసినా తీసిరి ఆడేసిరి అయిపోయిందా?
మమ్మీ ఇది నేను లిప్స్టిక్ అదేం రాలే,
నువ్వు ఇప్పుడు నువ్వు కూడా వీడియో సెల్ఫీ తీసుకుంటే వేయొచ్చు ఇట్లా.
నేను పెట్టుకున్నా సెల్ఫీయా తీస్తానులే.
ఆడ నిల్చొని చెయ్యి, డిజైన్ కనిపిస్తుంది.
చెల్లని మమ్మీ వీడియో తీస్తుంది, మమ్మీ ఫోన్లో మేము వాడతాం, అలా లాగేస్తాం.
స్టార్ట్. మళ్ళీ ఫస్ట్ నుంచి పెట్టు.
అమ్మా చార్జరు ల్యాప్టాప్ది. మమ్మీ క్లోజ్ వస్తానా? మా క్లోజ్ వస్తానా? మా క్లోజ్ వస్తున్నా.
నాకు 5 ఉన్న ఒక బ్యాడ్ ప్లేస్, అందుకని చూపించను. సో ఒక 2-3 చూపిస్తా. 2 అంటే 2, 3 అంటే 3 అట్లా. ఒకటేమో ఇక్కడ ఉంది చూసారా, జూమ్ చేస్తా. అవి లోపల ఏముందో చూస్తా.
అట్లా నించో మీ ఆపోజిట్ ఆయన గలీజ్గా గోడలు కడుతున్నాయి. ఏయ్.
బ్లాకే కనిపిస్తుంది. ఇంకా పెద్దగా ఉండాలనుకుంటా. నేను చిన్నగానే ఉన్నా. నా దగ్గర అయ్యో
ఇక్కడ పెట్టనా?
ఇలా బాగుందా?
బొమ్మలన్నీ తీసిర్రు చిన్న మొదలలాగా.
ఇది బాగుందా?
పెట్టు మళ్ళా పుష్ప సాంగ్ ఏమో.
Don't mind taking a risk for a chance at something big.
ఇట్లా బాగుందా?
Explore high volatility portfolios.
ఇట్లా బాగుందా? ఇట్లనే బాగుందా? మా చెల్ల అక్కడ వీడియో తీస్తుంది.
ఏ సాంగ్ కావాలి? ఇదేం పెట్టరు.
అలా వెళ్ళి అక్కడ దూరిపోయి మమ్మీ వీడియో తీస్తుంది.
ఏది పెట్టిండుగా చెయ్యి ఇసుటరా, మాట్లాడొద్దు, చేస్తూనే ఉండు.
విషు, ఏదన్నా ఒక బిట్ ఎంచుకొని దాని మీద రెండు స్టెప్పులు నేర్పి.